YSR Congress party రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా పత్తికొండ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ పత్తికొండ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. శ్రీదేవమ్మ స్వగృహం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. ర్యాలీలో పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాల ప్రతినిధులు, విద్యార్థి సంఘాలు పాల్గొని ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ప్రైవేటీకరణ రద్దు చేయాలి, విద్య మన హక్కు, ధనవంతుల సొత్తు కాదు అంటూ నినాదాలు చేశారు. 4 స్తంభాల కూడలిలో మహాత్మాగాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేశారు. వైద్య, విద్య అనేది కేవలం ధనవంతుల పిల్లలకే పరిమితం కాకూడదని వైఎస్ జగన్ సాధారణ ప్రజల కోసం, పేద పిల్లల కోసం తీసుకువచ్చిన వైద్య, విద్యా విధానం ప్రపంచంలోనూ ఆదర్శంగా నిలుస్తుందన్నారు.
చాలామంది 5,000 మెడిసిన్ సీట్లు ఫ్రీగా వస్తాయని చెప్పేసి ఈరోజు ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు మరి అమరావతికి వేల కోట్లు, ఆ నీళ్లు తోడడానికి కొన్ని వేల కోట్లు మరి ఈరోజు ఖర్చు పెడుతున్నాడే, దానికైతే డబ్బులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు పేదవాళ్ళు చదివే చదువులకు నా దగ్గర డబ్బులు లేవు, మేము చేయలేమని చెప్తున్నాడు. కేవలం ఎందుకు ఆయన కుట్ర అంటే ఇవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అని చెప్పేసి శాశ్వతంగా నిలబడిపోతుందని ఒకే ఒక కుట్రతో ఈరోజు ఈ విధానం మధ్యన ఈరోజు ఆయన చేసే కుట్రలకి ఆయన చేసే విధానం బాగలేదు. ఆయన చేసే విధానం ఈరోజు పేదవాళ్ళంతా కూడా నలిగిపోతున్నారు, పేద విద్యార్థులు బలైపోతున్న పరిస్థితి. ఈరోజు అందరూ కూడా కళ్ళు తెరవాలి, విద్యార్థులంతా, విద్యార్థుల కళ్ళు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కళ్ళు తెరచాలి, దీనిపైన దీన్ని సాధించాలి. గతంలో పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద వాళ్ళంతా ప్రాణత్యాగం చేస్తేనే స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మనం హాయిగా ఉండగలిగాం. ఈరోజు కేవలం మన రాష్ట్రంలో ఉన్న 10 మెడికల్ కాలేజీలు సాధించుకోవడానికి మనమంతా కూడా పేదవాళ్ళ తరపున, పేదవాళ్ళ తల్లిదండ్రులు, పేదవాళ్ళ యూత్ అంతా కూడా ఈరోజు ముందుకొస్తే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా అండగా ఉండి పోరాటానికి సిద్ధంగా ఉంటుంది అని ఒకసారి తెలుసుకోండి. కోటి సంతకాల సేకరణ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మెడలు వంచేకి ప్రజలంతా కూడా చాలా గట్టిగా ఉన్నారు. దీనిపైన ఇది ఒక్కటే చాలు వాళ్ళని గద్దె తిప్పడానికి, దింపడానికి. కాబట్టి ఈరోజు ప్రతి యువత ఈరోజు కరడు కట్టిన వాళ్ళ లెక్క ఈరోజు సైన్యంగా ఈరోజు ముందుకొస్తున్నారు. ఈరోజు ఇంకా ఇప్పటికి కూడా దిగిరాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పేదల ఆశలు నీళ్లు చల్లుతున్నాడు. కాబట్టి ఇప్పటికి దిగరాని పక్షంలో దీన్ని ఇంకా కూడా పేదల తరపున వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా పేదల తరపున పార్టీకి పనిచేస్తుంది. కాబట్టి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా అండగా ఉండి మరి దీన్ని సాధించుకోగలుగుతామని చెప్పేసి
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా?
ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.